5 time champion Chennai Super Kings last సీజన్లో చాలా డిసప్పాయింట్గా ఆడింది. 14 మ్యాచెస్లో కేవలం 4 విన్స్తో పాయింట్స్ టేబుల్లో బాటంలో నిలిచింది. ఇక మిడ్ సీజన్లో కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఇంజురీ అవ్వడంతో ఆ తర్వాత ధోని కెప్టెన్సీ చేసినప్పటికీ సిఎస్కే మాత్రం బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయింది. నూర్ అహ్మద్, డెవాల్డ్ బ్రేవిస్, ఆయుష్ మాత్రే వంటి యువ కెరటాలు తమ తొలి సీజన్లోనే సిఎస్కే తరపున అద్భుతంగా అయితే ఆడడం జరిగింది. కాగా వచ్చే సీజన్ కోసం చెన్నై సూపర్ కింగ్స్ ఖచ్చితంగా రిటైన్ చేసుకునే 10 మెంబర్స్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు సిఎస్కే రిటైన్ చేసుకునే ప్లేయర్స్ ఎవరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్రెస్టింగ్ IPL అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First player Ruturaj Gaikwad. CSK కెప్టెన్గా లాస్ట్ ఇయర్ 5 మ్యాచెస్ మాత్రమే ఆడిన రుతురాజ్ గైక్వాడ్ పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. ప్రస్తుతం అయితే ఇతని ఫామ్ అద్భుతంగా కొనసాగుతుంది. రంజీ ట్రోఫీలో సూపర్ ఆడుతున్నాడు. అదేవిధంగా సిఎస్కే రిటైన్ చేసుకునే ఫస్ట్ ప్లేయర్ రుతురాజ్ గైక్వాడే. అదేవిధంగా వచ్చే సీజన్లో కూడా రుతురాజ్ గైక్వాడే కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. Second player MS Dhoni. So last మనకు 2008 నుంచి చూసుకున్నట్లయితే మిడిల్లో 2 ఇయర్స్ మినహాయించి అన్ని సీజన్లు కూడా సిఎస్కేకి ఆడుతున్న ధోని ఈసారి కూడా మళ్ళీ సిఎస్కే తరపున ఆడబోతున్నాడు. సిఎస్కే రిటైన్ చేసుకునే రెండో player MS Dhoni. Third player Ravindra Jadeja. Long term CSK ప్లేయర్గా ఉన్న జడ్డు లాస్ట్ సీజన్లో కన్సిస్టెన్సీగా బ్యాటింగ్ చేశాడు. 300+ రన్స్ అయితే చేయగా 10 వికెట్స్తో అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. దీంతో సిఎస్కే జట్టు రిటైన్ చేసుకునే థర్డ్ ప్లేయర్గా రవీంద్ర జడేజా అయితే ఉండబోతున్నాడు. Fourth player Shivam Dube. Attacking బ్యాటింగ్తో సిఎస్కేకు నమ్మకమైన ప్లేయర్గా ఎదిగాడు శివం దుబే. అదేవిధంగా లాస్ట్ ఇయర్ 300+ రన్స్తో ఆకట్టుకున్నాడు. సో తన పవర్ హిట్టింగ్తో అదేవిధంగా ఇటీవల టీమిండియాలో కూడా అద్భుతంగా ఆడుతున్న సంగతి తెలిసిందే. దీంతో సిఎస్కే రిటైన్ చేసుకున్న నాలుగో ప్లేయర్గా శివం దుబే ఉండవచ్చు. Fifth player Noor Ahmad. Last season వేలంలో ఇతని పైన సిఎస్కే భారీగా ఖర్చు చేయగా ఆ డబ్బుకు తగ్గ పర్ఫార్మెన్స్ అయితే ఇతను రాబట్టాడు. దాదాపుగా 24 వికెట్స్ పడగొట్టాడు. సో ఇతని యొక్క పర్ఫార్మెన్స్ అనేది సిఎస్కేకు లాస్ట్ ఇయర్ సాటిస్ఫాక్షన్గా ఉంది. అదేవిధంగా లాంగ్ టర్మ్ ప్లేయర్ల జాబితాలో కూడా ఇతను ఉండడానికి అవకాశం ఉంది. సో సిఎస్కే ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే player Noor Ahmad. Sixth player Matheesha Pathirana. So శ్రీలంకకు చెందిన ఈ బౌలర్ కూడా కన్సిస్టెన్సీగా బౌలింగ్ చేస్తున్నాడు సిఎస్కే తరపున. సో డెత్ ఓవర్స్లో కానీ అదేవిధంగా పవర్ ప్లేలో ఇతని యొక్క బౌలింగ్ అనేది సిఎస్కేకు కీ ప్లస్గా మారింది. సెవెంత్ ప్లేయర్ చూసుకున్నట్టయితే ఖలీల్ అహ్మద్. సో ఇండియన్ పేసర్ అయిన ఇతను కూడా మనకు మతీషా పతిరానాతో కలిసి బౌలింగ్ పంచుకుంటున్నాడు. సో ఇతను కూడా కన్సిస్టెన్సీగానే బౌలింగ్ చేయడం సిఎస్కేకు కలిసి రాబోతుంది. ఇతను కూడా రిటర్న్ చేసుకునే ప్లేయర్ల జాబితాలో ఉండబోతున్నాడు. Eighth player Dewald Brevis. CSK తరపున ఫస్ట్ సీజన్ అయినప్పటికీ కేవలం 6 మ్యాచెస్లోనే సూపర్గా ఆడాడు. సో స్ట్రైక్ రేట్ వచ్చేసి 180 ప్లస్గా ఉంది. 225 రన్స్ అయితే చేశాడు డెవాల్డ్ బ్రేవిస్. ఇతను కూడా సిఎస్కేకి ఫ్యూచర్ ప్లేయర్గా కనిపిస్తున్నాడు. Ninth player Ayush Mhatre. Last సీజన్లో మనకు మిడ్ సీజన్లో ఎంట్రీ ఇచ్చినప్పటికీ అద్భుతంగా ఆకట్టుకున్నాడు. సిఎస్కేకు ఫ్యూచర్ ప్లేయర్గా కనిపిస్తున్నాడు. సో ఇతన్ని కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా 10th player Anshul Kamboj. So Anshul Kamboj మనం చూసినట్టయితే లాస్ట్ ఇయర్ ఈ యంగ్ పేసర్ తనదైన బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. ఇతను కూడా రిటైన్ చేసుకునే జాబితాలో ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, సిఎస్కే జట్టు వచ్చే సీజన్లో ఎవరిని రిటైన్ చేసుకుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ IPL అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.